తిరుపతి జిల్లా కోట పట్టణంలోని శుక్రవారం సాయంత్రం టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా తిరుపతి పార్లమెంటు నుంచి డాక్టర్ వెలగపల్లి వరప్రసాదరావు నాయకులతో కలిసి కరపత్రాలు పంచుతూ తనను గెలిపించాలని కోరారు. దారిన పోయే వారందరినీ తెలిసిన వారిలాగా ఆప్యాయంగా పలకరిస్తూ యోగక్షేమాలు అడుగుతూ తనకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కోటలోని బీజేపీ కార్యాలయంకు నాయకులను పలకరించారు. అక్కడి నుంచి నేరుగా నడుచుకుంటూ నల్లపరెడ్డి జగన్మోహన్ రెడ్డి వెళ్లి మీరు టీడీపీకి రావడం మా అదృష్టం పడిందన్నారు. వరప్రసాదరావును ఆహ్వానించి జగన్మోహన్ రెడ్డి శాలువతో సత్కరించారు. బీజేపీ నాయకులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, పనబాక కోటేశ్వరరావు, అంబరీష్, డాక్టర్ రమేష్ బాబు, చేవూరు శ్రీనివాసులు, చిల్లకూరు జడ్పీటీసీ సభ్యులు శ్రీనివాసులు, చిట్టమూరు మాజీ జడ్పీటీసీ సభ్యులు వంక రమణయ్య తదితరులు ఉన్నారు.
పల్లెలు అయితే ఇంకా పంచలేదు.
టౌన్లో కొంత పంచాము, పల్లెల్లో కూడా తెలుగుదేశం వాళ్ళు మా దగ్గర ఏమీ లేవు అంటున్నారు. మనం పంచి ప్రజలేమో మాకు సునీల్ గారు తెలిస్తే అప్పుడు మేము పంచి పెడుతున్నాం, మాది పంపిస్తున్నాం, తెలుగుదేశం అడగవచ్చు మనం.
అలాగే.